తెలంగాణ వ్యతిరేకిని తెలంగాణకు గవర్నర్గా తెచ్చే ఉపాయం కూడా ఒకటి అది జరుగుతుంది. అదే కనుక జరిగితే ఇక తెలంగాణకు పెద్ద శాపము, అంతకంటే అన్యాయము ఇంకొకటి ఉండదు. మీరు ఎవరిని నియమించినా తెలంగాణకు సంబంధం లేని వ్యక్తిని నియమించండి. తెలంగాణ రానే వద్దు, తెలంగాణకు ఒక పైసా ఇయ్యని ఏం పీక్కుంటారో పీక్కోండి, తెలంగాణ పోరాటాన్ని నేను బతకని అణిచివేస్తా అని అడ్డం పడ్డటువంటి వ్యక్తులను తెచ్చి రేపు తెలంగాణ గవర్నర్ చేస్తే మేము ఏం కావాలి? జయశంకర్ సార్కు నువ్వు గౌరవించినట్ట అవమానించినట్ట? మేము ఇవన్నీ కూడా మేము చాలా సూటిగా అడగదలుచున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి పరిణామాలను మనం సహించటానికి వీల్లేదు. రేపు కృష్ణానదీ జలాల పంపకం ఉంటుంది, నిష్పక్షపాతంగా మాకు రావాల్సిన వాటా మాకు పంచిస్తారా లేదా అనేది కూడా మనం సూటిగా అడగాలి. పది సంవత్సరాలు వాయిదా వేసాను, నష్టం జరిగింది. గెజెట్లు తెచ్చి తెలంగాణకు నీళ్లు వాడుకునేటువంటి అధికారాన్ని కూడా గుంజుకున్నారు. ఇవాళ తెలంగాణ తన నీళ్లను తాను వాడుకోవటానికి అనువైన ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని మనం సాధించుకుంటే, ఈ వాతావరణంలో వీర్లపల్లి శంకర్ లాంటి వాళ్ళను మనం నాయకులుగా చేసి మనం ఒక చర్చ చేసుకుందాం, నీళ్ళని తెచ్చుకుందామని ఒక నిర్ణయాలు చేస్తున్న సమయంలో నీళ్ళే నువ్వు ఇయ్యకపోతే మేము ఏం కావాలి? ఇవాళ మేము చాలా సీరియస్గా అడుగుతున్నటువంటి ప్రశ్న, మా నీళ్లు మాకు కావాలని కదా కొట్లాడింది. నీళ్లు నిధులు నియామకాలు అని ఆ స్లోగన్ చెప్పిందే జయశంకర్ సార్. నీళ్లు నిధులు నియామకాల్లో నీళ్ల కోసం పోరాటం అనేది మహబూబ్ నగర్లో నాకు తెలిసే దాదాపు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది నుంచి ఇది నాకు తెలిసి నీళ్ల పోరాటం ఇక్కడ సాగుతూ ఉంది. ఈ నీళ్ల పోరాటంలో ఇవాళ కృష్ణానదిలో మన వాటా మనకి ఇవ్వకపోతే మనం లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ మనం ఎట్లా సాధించుకోగలం? మేము తవ్వుకపోతాం, తోడుకపోతాం, ఏమైనా చేస్తామని ఒక హెచ్చరికలు చేసి మీరు మళ్లించుకొని పోతే రేపు మా సంగతి ఏంది? గోదావరిలో ఏముంటుంది? రేపు ఖమ్మం మునిగిపోతే మీరు అసలే ఇప్పుడు కట్టినటువంటి భద్రాద్రి పవర్ ప్లాంటు ఆ వరదలు వస్తే అది మునిగిపోయేటువంటి అవకాశం ఉంది. ఎట్లా తెలంగాణ భవిష్యత్ ఏంది, పరిస్థితి ఏంది? ఈయననేమో మోసకారిగా అన్నింటినీ అప్పజెప్పి కూర్చునే, బేసిన్లు లేవు భేషజాలు లేవని చేతులు దులుపుకొని కూర్చునే ఆయననేమో మళ్ళీ వచ్చి ఇవాళ తెలంగాణ కోసము వాళ్ళేమో ఒక రకంగా నీళ్ల పంపిణీ చేయకుండా వాళ్ళు అడ్డుకుండ్రి. అందరూ ఒకటైనాక ఇప్పుడు రేపు మనం ఎంత గట్టిగా నిలబడవలసి వస్తుంది మీరు ఆలోచించాలి. అప్పుడు మనకు అర్థమవుతుంది ఇట్లాంటి నాయకుల పాత్ర ఏంది, మాలాంటి వాళ్ళం ఏం చేయగలం అనేది. అప్పుడు మనకు జయశంకర్ సార్ రోజు యాదికి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.